అసలు యాక్షన్ బాగుంది కానీ ఇక్కడ మోడ్ అనేది ఫైట్ మోడ్ లో ఉంది. ఆమె సడన్ గా ఆమెను చూపించడం వల్ల ఆ పిక్చరైజేషన్ అనేది పబ్లిక్ కి కొద్దిగా ప్యానిక్ అనిపిస్తుంది. ఇంకా మొత్తం సాంగ్స్ కానీ ప్రభా నేను యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ని.
సాంగ్స్ బాగా నచ్చాయా మీకు?
ప్రభాస్ సినిమా చూసిన తర్వాత చింపేశాడు, సూపర్.
చెప్పుకోవచ్చు భయ, హైలైట్ మూవీ, మళ్ళీ మళ్ళీ చూడొచ్చు సినిమా అయితే. చూస్తుంటే పూనకాలు వస్తాయి. హైలైట్ ప్రభాస్ అంటే మూవీ అంటే మాకు మూవీ అనేది ఇలాంటి మూవీ మాకు కావాలి. ప్రభాస్ ఫ్యాన్స్ కి ఇలాంటి హైలైట్ చెప్పుకోపల్లే వచ్చు.
ప్రభాస్ యాక్షన్ ఎలా ఉంది? ప్రభాస్ యాక్షన్ ఎలా ఉంది?
చెప్పుకో ఒక్కసారి చూస్తే మళ్ళీ చూడాలనిపిస్తుంది సినిమా అయితే హైలైట్. మాకు ఇలాంటి.
డార్లింగ్ తగ్గేదేలా.
అంతే చెప్పలే, ఇంకంతే, తగ్గేదే లేదు
సినిమా చూసి మాట్లాడండి ఎవరైనా కానీ.
అంతే. అది ఏ ఫ్యాన్స్ అయినా సరే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్ ఎవరైనా సరే
అన్నాడు ఏ నా కొడుకు అన్నాడు ప్రభాస్ ముసోడని, ఆ కొడుకు చెప్పండి బాగా ముందు. ఇది మటుకు
ముందు దాని దాని గురించి చెప్పండి, ముసలాడు అన్న వాడిని చెప్పమనండి అంతే. సినిమా అయితే ఎక్సలెంట్, చెప్పలేదు. ఖచ్చితంగా చూడొచ్చు, ఫ్యామిలీ చూడొచ్చు అంతే, పక్కా ఫ్యామిలీ.
ఫ్యామిలీ పక్కా ఫ్యామిలీ, ఎక్కడికి పాపలా ఫ్యామిలీ అందరూ చూడొచ్చు. ఎయిటీన్ ప్లస్ కాదు, సూపర్ హిట్.
మూవీ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చూడాల్సిన మూవీ. ఆరు సంవత్సరాల తర్వాత మా అన్న హిట్ కొట్టిన మూవీ.
తాజ్ స్టోర్స్ మన ఇంట్లో మన రోజువారీ అవసరాలకు కావలసిన ప్రతి వస్తువు సరికొత్త మోడల్స్ లో ఖచ్చితంగా మీరెక్కడా చూడని విధంగా మీకందిస్తోంది. Taj stores appliances, kitchen ware, cutlery, crockery, plastics, melamine, bakeware మరియు ప్రత్యేకమైన ఎంతో ఆకర్షణీయమైన రిటర్న్ గిఫ్ట్ ఆర్టికల్స్ ఇవన్నీ మన తాజ్ స్టోర్స్ లో అద్భుతమైన ఆఫర్స్ లో మెగా స్టోర్స్ లో కూడా చూడని ఎన్నో వస్తువులు మరియు అతి తక్కువ ధర. Taj stores, Walker Street, opposite Parameshwari Nagar, Nellore. Taj.
Fantastic. Second half కోసం ఈగర్లీ వెయిటింగ్.
అన్న బాడీ చూపించాడు లాస్ట్ లో.
ట్విస్ట్ మాత్రం బాగుంది. ప్రభాస్ యాక్షన్ బాగుందా? ఫెంటాస్టిక్ యాక్షన్, సూపర్ సూపర్ ఉందన్న.
అన్న ఒక రేంజ్ లో చూపించాడు.
సెకండ్ హాఫ్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం.
అందరూ అంటున్నారు కానీ దాని విక్రమ్ మూవీ, కేజీఎఫ్ కానీ ఇప్పుడు బాగా చేశారని చెప్పనేసి, కానీ ఇది మాత్రం ఒక డిఫరెంట్ ఇదిగా బాగా తీసుకొచ్చాడు. పాతలో ఇది లేకపోయినా సెకండ్ హాఫ్ చాలా బాగుంది. కాదు కానీ కేజీఎఫ్ స్టైల్లో తీశాడు అంతే, యూనివర్సల్ కూడా కాదు.
యూనివర్సల్
మేబీ అది మేబీ ఏమైనా సెకండ్ హాఫ్ లో పెడతారేమో. ఫస్ట్ హాఫ్ కి దానికైతే సంబంధం, కేజీఎఫ్ కి దానికి సంబంధం లేదు. కేజీఎఫ్ ఎలివేషన్ లో ఉంది మూవీ అంతే.